Welcome to తాజా వంటలు. ఈరోజు ఇగో కాబోలి శనగలు అండి నాలుగు స్పూన్లు, అలాగే వేరుశనగుళ్ళు ఒక నాలుగు స్పూన్లు. శనగలు ఉంటాయి కదా పచ్చి శనగలు, ఇవి ఒక నాలుగు. అంటే తినేవాళ్ళని బట్టి మీకు ఎంత అవసరమైతే అంత నానబెట్టుకోవచ్చు. నైట్ నానబెట్టేసుకునండి, పొద్దుటికి నానతాయి. నైట్ నానబెట్టేస్తాయి. ఈ మనం కుక్కర్లో పెట్టుకుని నాలుగు విజిల్ రానిచ్చి తింటండి చాలా బలమైన ఆహారం అండి ఇది. పొద్దుటికి పొద్దున్న పిల్లలకి కూడా మీకు ఇలా బాక్స్లు వేసి పెట్టేయచ్చు మధ్యాహ్నానికి. చాలా ఇష్టంగా తింటారు, చాలా బలమైన ఆహారం. ఒక కప్పులో వేసేసి మూడు నానబెట్టేసుకోండి. గ్లాస్ వాటర్ పోద్దామండి. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే పొద్దుటికి నానిపోయి ఉంటాయి. ఈ ముందే నాలుగు సార్లు కడిగేసుకుని నైటే కడిగేసుకుని గ్లాస్ నీళ్ళు పోసి పెట్టుకుంటే పొద్దుటికి నానుతాయి. ఇంక పొద్దున్న కడగక్కర్లేదు అక్కడ. మూత పెట్టేసి పక్కన పెడదామండి, పొద్దున్న ఆగలేస్తాం. కాబోలి శనగలు, వేరుశనగుళ్ళు, మామూలు శనగలు నానిపోయినాయండి. రాత్రే నానబెట్టాను కదా, పొద్దుటికి ఈ రకంగా నానిపోయినాయి. ఇప్పుడు మనం ఈ రాత్రి నానబెట్టినప్పుడే కడిగేసానండి. ఇప్పుడు ఈ కుక్కర్లో వేసేసుకుని ఒక అర గ్లాసు వాటర్ పోద్దామండి, సరిపోతుంది. అలాగే పావు టీ స్పూను సాల్ట్. స్టవ్ మీద పెట్టి మూడు విజిల్లు రానిచ్చేద్దామండి. కుక్కరు మూడు విజిల్లు వచ్చేసిందండి. శనగలు ఉడికిపోయినాయేమో చూద్దాం. ఉడికిపోయినాయండి, ఇది చూసారా. ఖాళీ గిన్నె పెట్టుకుని అడుగున పైన ఇలా జాలి పెట్టుకుని వాటర్ అంతా వాడేసేసుకుని శనగలు పైన పోసేస్తే అడుక్కి వాటర్ వెళ్ళిపోతుంది. వేరుశనగ గుళ్ళు చూడండి ఎలా ఉడిపోయినాయి మెత్తగాని. అలాగే కాబోలి శనగలు మెత్తగా ఉడికిపోయినాయండి అన్ని. ఈ రకంగా ఉడికించుకుని తింటండి చాలా మంచిదండి.
పొద్దున్న నానబెట్టారనుకోండి, మధ్యాహ్నం పిల్లలు స్కూల్ నుంచి నాలుగు ఐదింటికి వస్తారు కదా, అప్పటికి నాని ఉంటాయి. అప్పుడు ఒకసారి కుక్కర్లో పెట్టేసుకుని ఇలా ఉడకబెట్టేసుకుని పెట్టుకుంటే పిల్లలకి చాలా మంచిదండి. పెద్దోళ్ళకేంటి పిల్లలకేంటి అందరికీ చాలా మంచిది ఆరోగ్యానికి. మీరు నైట్ నానబెట్టుకుని పొద్దున్న తినొచ్చు, పొద్దున్న నానబెట్టి మధ్యాహ్నం నాలుగు ఐదింటికి సాయంకాలం పిల్లలు వచ్చే టైంకి రెడీ చేసుకుని అప్పుడన్నా తినొచ్చు. చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి, చాలా బాగుంటాయి కూడాని. మీరు కూడా ఈ రకం ట్రై చేస్తారా? ఎప్పుడు ఒకే రకం కాకుండా రకరకాలు చేసుకోవచ్చండి. అలాగే వాటర్ ఉంది కదండి, వాటర్ కూడా పారబోయకూడదు. కొంచెం ఇలాగ చల్లారిన తర్వాత, అంటే బాగా చల్లారకుండా కొంత గోరువేడిగా ఉండగా కొంచెం జీరా పౌడర్ వేసుకుని తాగితే అండి, ఇది కూడా కాల్షియం ఉంటుందండి, చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది వాటర్. ఇది పరగడుపుని తాగితే అండి చాలా మంచిదండి. కొంచెం జీలకర్ర పొడి వేసుకునండి, పొద్దున్న పరగడుపుని తాగితే బీ ట్వెల్వ్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, చాలా మంచిది. మీరు కూడా ఇలా ట్రై చేస్తారని ఆశిస్తున్నానండి. మీ గురించి ఇలా తయారు చేసి చూపిస్తున్నాను. Please subscribe, share and like. Thank you.